హలో ఫ్రెండ్స్, మన్ మహేష్ బాబు తర్వాత సినిమా గురించి ఎప్పుడెప్పుడు వార్తలు వస్తాయా అని చూస్తున్నారా? అయితే ఇగో మీకు గుడ్ న్యూస్. SSMB29 official గా ప్రారంభం అయిపోయింది. మన రాజమౌళి గారు మహేష్ తో కలిసి తన తదుపరి ఎపిక్ సినిమా చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ సినిమా అంతా అడవుల్లో జరిగే ఒక అడ్వెంచర్ కా సినిమా అంతా ప్రపంచం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది ఒక సినిమాటిక్ మాస్టర్పీస్ అవుతుందని చెప్పొచ్చు. మరి హీరోయిన్ ఎవరో తెలుసా? మన ప్రియాంక చోప్రా. అంతేకాదు, జాన్ అబ్రహం కూడా సినిమాలో ఒక కీలక పాత్ర పోషించే అవకాశం ఉందంట. రాజమౌళి గారు సరదాగా సింహాన్ని పింజరేలో బంధించేశాను అని అన్నారు. దానికి మహేష్ బాబు తన స్టైల్లో నేను ఒకసారి కమిట్ అయ్యాక నా మాట నేను వినను అని జవాబిచ్చారు. మ్యూజిక్ ఎవరో చెప్పక్కర్లేదు, మన్యం ఎం కీరవాణి గారు. అంటే పాటలు ఎలా ఉంటాయో మీరే ఊహించుకోండి. సినిమా బడ్జెట్ విషయానికి వస్తే 100 కోట్ల రూపాయలు ఆట్. వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ. షూటింగ్ ఈ ఏప్రిల్ నుండి ప్రారంభమా ఏఫాంగ్ యషిని ఉక్ వరకు జరుగుతుందట. సినిమా ఈ కొన్యగ్ సెట్ ఆ ప్రీమియర్ మధ్యలో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ సినిమా భారతీయ సినిమాకే ఒక కొత్త నిర్వచనం చూపిస్తుందని చెప్పొచ్చు. SSMB29 కోసం రెడీ అయిపోండి. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ రైడ్ అవుతుంది.